రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే అర్థం ధర్మానికి ఒక రూపం అంటూ ఇస్తే అది రాముడే అని అర్థం. అలాంటి శ్రీరాముడి ఆలయం అది ఆయన జన్మించి దేశాన్ని ధర్మం వైపు నడిపించిన ayodhyaలో నిర్మించాలంటే ఆ నిర్మాణం ఎలా ఉండాలి? పైగా ఎన్నో దశాబ్దాలు పోరాడి మన రాముడి జన్మభూమిని గెలిపించుకున్నాం. దేశమంతా ayodhya వైపు చూస్తోంది. అలాంటి సమయంలో ayodhya రాముడి ఆలయం ఎంత గొప్పగా ఉండాలి? మరి అలాంటి భవ్యమైన క్షేత్రాన్ని నిర్మించిన ఆ స్థపతి గురించి తప్పక తెలుసుకోవాలి. భారతదేశ ఐక్యతకు, మన ధర్మం గొప్పదనానికి చిహ్నం ayodhya రామమందిరం. ఆ మందిరాన్ని నిర్మించిన స్థపతి సోంపుర. సరయూ నది తీరాన మరోసారి త్రేతాయుగ వైభవాన్ని మన కళ్ల ముందు ఉంచుతోంది ayodhya రామ మందిరం. అలాంటి వైదిక, పురాణ, చారిత్రక నగరంలో శ్రీరాముడి భవ్య మందిరాన్ని నిర్మించే అదృష్టాన్ని దక్కించుకొని జన్మ ధన్యం చేసుకున్నారు గుజరాత్కి చెందిన సోంపురా కుటుంబీకులు. పదిహేను తరాలుగా ఈ కుటుంబీకులు ఆలయ నిర్మాణ కళలో ఉన్నారు. ayodhya ఆలయం నిర్మాణం చంద్రకాంత్ సోంపురా పర్యవేక్షణలో జరిగింది. వీరి వంశం ఇప్పటి వరకు రెండు వందల ఆలయాలు నిర్మించారు. చంద్రకాంత్ ఒక్కరే నూట ముప్పై ఒక్క ఆలయాలకు నిర్మాణాకృతి ఇచ్చారు. సాధారణంగా భారతీయ ఆలయాలు నాగర, ద్రవిడ, బసార్ శైలుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ayodhya రామాలయం నాగర శైలిలో నిర్మించారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే గర్భాలయాన్ని అష్టభుజి ఆకృతిలో నిర్మిస్తారు. సోమనాథ ఆలయం కూడా ఈ శైలిలోనే ఉంటుంది. ayodhya ఆలయం మూడు అంతస్తులుగా నిర్మించారు. పొడవు మూడు వందల అరవై అడుగులు, వెడల్పు రెండు వందల ముప్పై ఐదు అడుగులు. ప్రాంగణంలో ఐదు గోపురాలున్నాయి. మొదటి అంతస్తులో నూట అరవై, రెండవ అంతస్తులో నూట ముప్పై రెండు, మూడవ అంతస్తులో డెబ్బై నాలుగు స్తంభాలు ఉన్నాయి. పది ఎకరాల స్థలంలో ఈ భవ్య మందిరం నిర్మించారు. ఈ ఆలయం మొత్తం నిర్మాణంలో ఎక్కడా ఇసుక, ఇనుము ఉపయోగించలేదు. వెయ్యేళ్ల పాటు పటిష్టంగా ఉండేలా ఆలయాన్ని నిర్మించారు. వాస్తు పరిజ్ఞానంలో సోంపురా కుటుంబానికి తిరుగులేదు. గుజరాత్లో సోమనాథ ఆలయాన్ని డిజైన్ చేసింది వీరే. ఇస్లాం దురాక్రమణదారుల దాడుల తర్వాత ప్రాచీన సోమనాథ ఆలయం చాలా వరకు ధ్వంసమైంది. స్వతంత్ర్యం వచ్చాక తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ సోమనాథ ఆలయాన్ని మళ్లీ నిర్మించే గొప్ప కార్యక్రమాన్ని పట్టుదలతో పూర్తి చేశారు. ఆ ఆలయ నిర్మాణ స్థపతులు కూడా సోంపుర కుటుంబీకులే. అక్షరధామ్, లండన్లో స్వామినారాయణ ఆలయం, అమెరికాలో ఉన్న చాలా హిందూ దేవాలయాలు సోంపుర కుటుంబీకులు నిర్మించినవే. ayodhya రామాలయ నిర్మాణంలో కీలకమైన స్థపతులు నిఖిల్, ఆశీష్. వీరిద్దరూ చంద్రకాంత్ సోంపుర కుమారులు. ayodhya రామమందిర నిర్మాణం కోసం రాజస్థాన్ నుంచి గులాబీ రంగురాయి, తెల్లరాయిని ఎక్కువగా ఉపయోగించారు. వీటి అందమే వేరు. మందిరంలో పదిహేడు వేల గ్రానైట్ రాళ్లు, తెల్ల మక్రానా రంగు పాలరాయితో తాపడం చేశారు.
ఈ గ్రానైట్ రాళ్లను తమిళనాడు, తెలంగాణల నుంచి తెప్పించారు. పాలరాయి మధ్యప్రదేశ్ నుంచి వచ్చింది. మందిర ద్వారాలకు మహారాష్ట్రలోని బాలర్షా, అల్లపల్లి అడవుల నుంచి నాణ్యమైన టేకుని తెప్పించారు. మొత్తం నలభై నాలుగు ప్రధాన ద్వారాలు మందిరంలో ఉంటాయి. వీటిలో పద్నాలుగు ద్వారాలకు బంగారు తాపడం ఉంటుంది. ఈ భవ్య నిర్మాణం కోసం నాలుగు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. నాలుగు వేల మంది శిల్ప కళాకారులు అద్భుతాలు సృష్టించారు. ఇంకా లక్షల మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ఈ నిర్మాణంలో ఎన్నో పనుల్లో ఉన్నారు. రోజుకు రెండు లక్షల మంది భక్తులు దర్శించుకునేందుకు వీలుగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇలాంటి గొప్ప ఆలయాన్ని నిర్మించేందుకు దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై ఆలయాలను స్థపతులు అధ్యయనం చేశారు. ఆలయ ఆవరణలో ఒకేసారి పదిహేను వందల మంది భక్తులు ఉండవచ్చు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆలయం గోడల చుట్టూ రామాయణంలోని వంద ముఖ్యమైన ఘట్టాలను శిల్పులు చెక్కారు. ఈ ఘట్టాలకు రామకథా దర్శన్ అని పేరు పెట్టారు. శ్రీరాముడు సూర్యవంశీకుడు. ఆలయానికి వెళ్లే రహదారిని ధర్మమార్గ్ అంటారు. ఆ ధర్మమార్గులో సూర్య స్తంభాలను ఏర్పాటు చేశారు. ముప్పై అడుగుల ఎత్తు ఉండే ఈ స్తంభాలపై అలంకారంగా ఒక గోళాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వెలుగుల్లో ఈ గోళం సూర్యుడిలా కనిపిస్తుంది. ఇలాంటి గొప్ప గొప్ప విశేషాలు ఎన్నో అయోధ్య భవ్యరామ మందిరంలో ఉన్నాయి. ఇంత గొప్ప నిర్మాణ బాధ్యతలను చేపట్టిన స్థపతులైన సోంపూరా కుటుంబీకులు చరిత్రలో నిలిచిపోయారు.